అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి మాసం పదవ తేదీ సోమవారం రోజున సింహరాశి వారి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ సాయి వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. సింహరాశి వారికి ధన వ్యవహారాలు కలిసి వస్తాయి. సన్నిహితులతో గృహమున సఖ్యతగా వ్యవహరిస్తారు. నూతన వాహనాలను కొనుగోలు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారాన్ని అభివృద్ధి బాటలో పయనిస్తారు. దైవ దర్శనాలను చేసుకుంటారు. ఉద్యోగమున పదోన్నతులు పెరిగిన వ్యాపారమున పురోగతిని సాధిస్తారు. అదేవిధంగా సన్నిహితులతో సఖ్యత ఏర్పడుతుంది. ఆప్తుల నుంచి విలువైనటువంటి సమాచారాన్ని సేకరిస్తారు. దైవ దర్శనాలను చేసుకుంటారు. సంఘంలో గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. అవసరానికి చేతికి ధనం లభిస్తుంది. మిత్రుల నుంచి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు. దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి శుభవార్తలు అందనం. గృహమున వ్యాపార ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఆర్థిక విషయాలు ఆశాజనకంగా సాగునం. దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగుతారు. నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో ఒడిదుడుకులను అధిగమిస్తారు. దీర్ఘకాలిక రుణ సమస్యల నుంచి బయటపడతారు. స్థిరాస్తి వివాదాలకు సంబంధించి కీలక సమాచారం లభిస్తుంది. వృత్తి వ్యాపారంలో సమస్యలు తొలగునం. నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. సన్నిహితుల నుంచి అత్యంత కీలకమైనటువంటి సమాచారాన్ని తెలుసుకుంటారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. లాభదాయకమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. పెద్దల సహకారం లభిస్తుంది. ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవ్వకుండా చూసుకుంటారు. అర్హతకు తగిన ప్రతిఫలాలను అందుకుంటారు. పట్టుదలతో ముందుకు ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. బంధువుల సహకారం లభిస్తుంది. అదేవిధంగా మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. నూతన పద్ధతులను అవలంబిస్తారు. కీర్తిని గడిస్తారు. సింహరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదాలు.